Hi friends, welcome back to the channel. Today I teach some sentences. Every day you learn some new sentences. If you keep doing like this, definitely one day you will be able to speak English confidently and fluently. Today we use can. కెన్తో కొన్ని సెంటెన్సెస్ ఎలా ఫ్రేమ్ చేయాలి, కెన్తో ఎలా మాట్లాడాలి అనేది ఈరోజు క్లాస్లో చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ can అంటే ఏదైనా చేయగలను అనేది లాస్ట్లో గలను అని వస్తుంది కదా, అప్పుడు కెన్ అనేది వాడతాం అనమాట. I can fight అంటే నేను ఫైట్ చేయగలను. I can face అంటే నేను ఫేస్ చేయగలను. I can focus అంటే ఫోకస్ చేయగలను. I can speak English, English మాట్లాడగలను. అంటే ఫస్ట్ వచ్చి సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ వస్తాయి అనమాట. I, you, we, they, he, she, it. తర్వాత వర్బ్, ఇది మోడల్ వర్బ్ can వస్తుంది. తర్వాత వర్బ్ వన్ వస్తుంది అనమాట. I can talk, నేను మాట్లాడగలను. I can speak, నేను మాట్లాడగలను. I can create wonders అంటే వండర్స్ క్రియేట్ చేయగలను. I can fight with anyone, ఎవరితో అయినా ఫైట్ చేయగలను. I can stand strong అంటే నేను దృఢంగా నిలబడగలను. I can focus అంటే ఫోకస్ చేయగలను. ఈ విధంగా friends, I can talk, I can walk, I can run, I can speak, I can eat అంటే ఏదైనా కూడా నేను చేయగలను. I can make, నేను పొందగలను. I can get it. ఈ విధంగా ఫ్రెండ్స్, I can దీంతో నేను చేయలేను, నేను మాట్లాడలేను, నేను అరవలేను, నేను తినలేను, నేను వర్క్ చేయలేను. I can't work, నేను తినలేను. I can't eat. I can't focus, నేను దృష్టి సాధించలేను అంటే ఒకదానిపైన దృష్టి చేయను. I can't focus, నేను దృఢంగా నిలబడలేను. I can't stand strong, నేను ధైర్యంతో ఫైట్ చేయగలను. I can fight with courage. I can replace fear with courage అంటే ధైర్యంతో ఫియర్ని పోగొట్టుకోగలను. ఈ విధంగా ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చి I can అంటే నేను చేయగలను, నేను చేయలేను అంటే I can't. దీంతో క్వశ్చన్స్ చూడండి. నేను మాట్లాడగలనా? నేను మాట్లాడగలను అంటే I can talk. నేను మాట్లాడగలను అంటే can I talk? నేను వ్రాయగలను అంటే I can write. నేను వ్రాయగలనా? Can I write? మీరు వ్రాయగలరా? Can we write? మీరు ఫైట్ చేయగలరా? You can fight. మీరు నిలబడగలరా స్ట్రాంగ్గా? Can you stand strong? Can you stand strong?
మీరు ఇంగ్లీష్ మాట్లాడలేరు అంటే you can't speak English. మీరు ఇంగ్లీష్ మాట్లాడలేరా? Can't you speak English? మీరు తినలేరు. You can't eat. మీరు తినలేరా? Can't you eat? ఈ విధంగా ఫ్రెండ్స్, ఒక సెంటెన్స్ తో నాలుగు సెంటెన్స్. చేయగలను అనేదానికి I can, చేయలేను అనేదానికి I can't. దీన్ని క్వశ్చన్ అంటే can I, can't I, can I speak? ఒక సెంటెన్స్ తో నాలుగు సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలి చూడండి. నేను ఫైట్ చేయగలను అంటే I can fight. నేను ఫైట్ చేయలేను అంటే I can't fight. నేను ఫైట్ చేయగలను అంటే can I fight? నేను ఫైట్ చేయలేను అంటే కాంట్ I fight? ఈ విధంగా ఫ్రెండ్స్, క్లాస్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ కాన్సెప్ట్ కావాలో ఇంగ్లీష్లో చెప్పండి, అది కింద కామెంట్స్లో రాస్తే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you all.